Bigg Boss Telugu season నైన్లో చివరి వారం కెప్టెన్సీ టాస్క్ అనూహ్యమైన ట్విస్టులతో ముందుకు సాగింది. ఈ వారం కెప్టెన్సీ టాస్క్ని బిగ్ బాస్ రెండు లెవెల్స్గా విభజించడం జరిగింది. మొదటి లెవెల్లో కెప్టెన్సీ కంటెండర్స్ ఆరుగురు కళ్యాణ్, డెమోన్, ఇమాన్యుయల్, దివ్య, సంజన, రీతు పాల్గొన్నారు. ఈ ఆరుగురిలో నుంచి కెప్టెన్సీ రేసులో లేనటువంటి హౌస్మేట్స్ కెప్టెన్సీ రేసు నుంచి ఒక్కొక్కరిని తొలగిస్తూ ఫైనల్ రౌండ్కి అంటే కెప్టెన్సీ టాస్క్ చివరి రౌండ్కి కళ్యాణ్, డెమోన్ పవన్ ఇద్దరు ఎలిజిబుల్ అయ్యారు. ఇక వీరిద్దరికి బిగ్ బాస్ రోడ్డు వేయి కెప్టెన్సీని సాధించు అనే టాస్క్ను ఇచ్చారు. ఈ టాస్క్లో తనూజ అలాగే భరణి ఇద్దరూ కూడా కళ్యాణ్కి సలహాలు ఇస్తూ కెప్టెన్ అయ్యేలా మంచి మాస్టర్ ప్లాన్స్ అయితే వేశారు. కళ్యాణ్కి ముందే సలహాలు ఇచ్చి పంపడంతో వారి ఇన్పుట్స్ని అలాగే తన బ్రెయిన్ని వాడి కళ్యాణ్ ఈ గేమ్ని క్షణాల వ్యవధిలోనే పూర్తి చేసి కెప్టెన్ అయ్యాడు. డెమోన్ పవన్ ఎంత వేగంగా టాస్క్ని పూర్తి చేయాలని చూసినా కూడా డెమోన్ పవన్ కంటే ఇంకా ఎక్కువ వేగంగా కళ్యాణ్ని ముందుకు పుష్ చేసేలా తనూజ తన మాటలతో కళ్యాణ్ని బాగా మోటివేట్ చేసి టాస్క్ని పూర్తి చేసేలా చేసింది. ఏదేమైనా కూడా కళ్యాణ్కి తనూజ ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. బిగ్ బాస్ హౌస్లో తన తర్వాత విన్నర్గా చూడాలనుకునేది కూడా కళ్యాణ్ని అంటూ మొహమాటం లేకుండా ఇప్పటికే చెప్పిన సంగతి కూడా తెలిసిందే. ఏది ఏమైనా ఈ హౌస్లో చివరి కెప్టెన్సీ పోటీలో తనూజ తన ప్లాన్స్తో కళ్యాణ్ను కెప్టెన్ని చేసింది. మరి కళ్యాణ్ తనూజలో టైటిల్ విన్నర్ ఎవరు అవుతారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.